అకి అకి అకి, ఒక అమ్మాయి గూపు మీద కొట్టేసిందిరా.
ఏంట్రా ఏమైంది? ఎందుకు?
I love you చెప్పా.
I love you చెప్తే కొట్టిందా? దానికి ఏమైనా పిచ్చా?
ఎస్, చదువులు పిచ్చరా. ప్రపోజ్ చేస్తే పర్సంటేజ్ అడిగింది, కాఫీకి రమ్మంటే క్వాలిఫికేషన్ అడిగింది, డేటికి వెళ్దామంటే డిగ్రీ అడిగిందిరా. డిస్కంటిన్యూడ్ అని చెప్పా. You uneducated country brute అని తిట్టిందిరా. అంతటితో ఆగలేదురా. What is the difference between gigantic twins and monozygotic twins అని అడిగిందిరా.
దాంట్లో ఉందిరా, ట్విన్స్ అంటే కావాలలు, ఒకడు మాస్ ఇంకొకటి క్లాస్ అయి ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, నేను కూడా ఇదే చెప్పా.
కరెక్ట్ అందా?
అప్పుడే కొట్టింది. ఒకేలా కనపడే కవలలు మోనో జైగాంటిక్ అని, వేరువేరుగా కనపడే కవలలు జైగాంటిక్ అని అంటారంట్రా.
ఓహో,
సెకండ్ ఛాన్స్ ఇస్తానని సెకండ్ క్వశ్చన్ అడిగింది.
ఈసారి ఏమడిగింది?
రెడ్ బ్లడ్ సెల్స్ కి వైట్ బ్లడ్ సెల్స్ కి తేడా ఏంటని అడిగిందిరా.
కలరేగా.
ఎగ్జాక్ట్లీ, నేను ఇదే చెప్పా.
మళ్ళీ కొట్టిందా?
ఇంకా గట్టి కొట్టిందిరా.
ఓ, ఇది రాంగా?
అవునరా, రెడ్ బ్లడ్ సెల్స్ లో రక్తానికి కావాల్సిన ఆక్సిజన్ ఉంటుందంట, వైట్ బ్లడ్ సెల్స్ లో మనిషికి కావాల్సిన రోగ నిరోధక శక్తి ఉంటుందంట. చదువు రానోడికి నీకు లవ్వేదు కానీ మళ్ళీ కొట్టింది.
అంటే ఏంట్రా, చదువుకోని వాళ్ళు చదువురాని వాళ్ళు లవ్ చేయకూడదా? ఇంట్లో చదువు చదువు అని చంపేసి, స్కూల్లో టీచర్లు చదువు చదువు అని చంపేసి, ఏదో కొంచెం రిలీఫ్ కోసం అమ్మాయిని ప్రేమిద్దాం అనుకుంటే అమ్మాయిలు కూడా చదువు చదువు అని చంపేస్తే మన పరిస్థితి ఏమవుద్ది? మనం ఏమన్నా జాబ్ అడిగామా, జీతం అడిగామా? ఖాళీగా ఉన్న మనసునే కదా, దానికి కూడా క్వాలిఫికేషన్ అడుగుద్దేంటి? దీన్ని ఇలానే వదిలేస్తే చదువు రాని వాళ్ళందరూ చరిత్రలో పనికి రాని వాళ్ళ మిగిలిపోతాం. ఏదో చేయాలి, పదండి. రేయ్, నీ వెనకాల నేనున్నాను, పిలవరా అమ్మాయిని.
వసై చదువుల రాక్షసి, పర్సంటేజ్ పిచాచి, రావే బయటికి. అగ్నిపర్వతంలో లావా ఉంటే నా వెనక నా బావున్నాడే, రా బయటికి రా.
హే చోచో, ఆగు. చోచో, ఓ ఓ, ఎక్కడికి పరిగెడుతున్నావు? ఏంట్రా అరుస్తున్నావు? నిన్న తిన్నవి చాలేదా? ఇంకా బుద్ధి రాలేదా?
రాలా, కానీ మా బావ వచ్చాడు, నీ తోలు తీసి.
పాత బస్తీ నుంచి పార్లమెంట్ దాకా లేడీస్కి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడమంటే నువ్వేంట్రా అలా మాట్లాడతావు? Useless idiot, uneducated brute. అయినా ఇలా తయారయ్యంట్రా నువ్వు? నీ యదమొహం వేసుకుని అలా మాట్లాడతావేంట్రా?
పార్టీ మర్చిపోయాడు బావా.
పార్టీ ఏంటి?
అదేనండి, ఎప్పుడు పార్టీలు, క్లబ్బులు, పబ్బులు, అదే వీడి పని. మైండ్ సెట్ మార్చుకుని ఎంసెట్ రాయమన్నాను, విన్నాడా? థూ. మెడిసిన్ చేయమన్నాను, నలుగురికి హెల్ప్ అవుతాడని, అది వినలా. థూ. అందుకే ఈడు మూసి బ్రిడ్జ్ దగ్గర ఆగిపోయాడు, నేను కేంబ్రిడ్జ్కి వెళ్ళిపోయాను.
రియలీ? మీరు కేంబ్రిడ్జ్ లో మెడిసిన్ చేశారా?
వీడే కాదు, వీళ్ళ తాత హౌరా బ్రిడ్జి, వీళ్ళ నాన్న లండన్ బ్రిడ్జి, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఏదో బ్రిడ్జి నుంచి వచ్చిన brilliants.
Cambridge okay, Howrah bridge, London bridge అని కూడా ఉన్నాయా?
స్వతంత్రానికి ముందున్నాయి, తర్వాత తెలీదు.
Very nice. ఇంతకీ మెడిసిన్ లో మీ స్పెషలైజేషన్ ఏంటి? హార్టా, ఆర్థోపెడికా, గ్యాస్ట్రాలజీయా, పీడియాట్రిక్సా?
అంటే మనుషులకు కాదు, జంతువులకి డాక్టర్ని.
వెటనరీయా?
ఎస్, మనుషులకి రోగాలు వస్తే ఆటో వేసుకుని హాస్పిటల్కి వెళ్ళి పేమెంట్ ఇచ్చి పేషెంట్ అయిపోవచ్చు. అదే యానిమల్స్కి వస్తే
ఎవరికి చెప్పుకోలేవు.
అవి కళ్ళతో కమ్యూనికేట్ చేస్తాయి, మనం మనసుతో అర్థం చేసుకోవాలి.
మీది నిజంగా చాలా గొప్ప మనసు.
కరెక్ట్ కరెక్ట్. మొన్నే ఓ క్యాట్ కి కిడ్నీ ప్రాబ్లం వస్తే మావోడే ట్రాన్స్ప్లాంటేషన్ చేశాడు.
వావ్, క్యాట్ కా?
క్యాట్ కంటే ర్యాట్ కానీ చేస్తాడు. మొన్న పిచ్చికి హార్ట్ ప్రాబ్లం వస్తే ఆపరేషన్ చేసి టంటేశాడు. అది హ్యాపీగా రెట్టేసి ఎగిరిపోయింది.
ఏ ఇంకా చాలా ఆపరా.
నీ గొప్ప పిల్లి పిచ్చికి ఎలాగో చెప్పుకోలేవు, కనీసం నన్ను చెప్పనివ్వా? చెప్పనివ్వరా?
మార్వలస్. మీలాంటి వాళ్ళ కోసమేనండి నేను ఇంత కాలంగా ఎదురు చూస్తుంది. I'm so lucky.
మీరు ఇంత ఫాస్ట్ గా కనెక్ట్ అవుతారు అనుకోలేదండి. లక్కీ మీరు కాదు, నేను.
నో, లక్కీ మీరు నేను ఇద్దరం కాదు, మా చోచో లక్కీ. దీన్ని మీరే బతికించాలి.
ఏ బతికే ఉందిగా.
కానీ ఎక్కువ కాలం బతకదు.
దానికే రోగం?
నోర్మై, మీరు చెప్పండి.
మా చోచోకి హార్ట్లో హోల్ ఉంది. ఎంతో మందికి చూపించాను, ఎవరూ ఆపరేషన్ చేయడానికి ముందుకు రాలేదు. మీరే దీనికి సర్జరీ చేసి బతికించాలి.
అది ఉన్నదే ఇంత, దాంట్లో దాని గుండెంత, దానికో బొక్క.
మీరేం వరీ కాకండి, మావోడు బ్యాట్ ఇస్తే సెంచరీలు చేస్తాడు, ర్యాబిట్ ఇస్తే సర్జరీలు చేస్తాడు. రేపు పొద్దుకల్లా మీ చోచో క్యారెట్లు తింటూ క్యాంపస్ అంతా తిరుగుతుంది. You don't worry యార్.
ఫెంటాస్టిక్. మరి ఆపరేషన్ ఎప్పుడు పెట్టుకుందాం?
లేట్ ఎందుకు, రేపే పెట్టేసుకుందాం.
Okay, see you tomorrow.
Okay.
Thank you, thank you so much.
Thank you, bye.
Bye.
అలా ఇరికించావంటరా?
మరి నాతో ఉంటానని వచ్చినోడు తన వైపుకి ఎందుకు వెళ్ళేవరా?
అంటే
సర్లే, నువ్వు తను చూడగానే పడిపోయినట్టున్నావు. తను ఎలా ఇంప్రెస్ చేయాలో ఆలోచించు.
ఆలోచించడానికి ఏముంది, మనకు అర్జెంట్గా ఓ బకరా కావాలి.
ఎవడు దొరుకుతాడ్రా?
Good morning. ఒరేయ్ ఇక్యూసి యాసినస్ ఇల్రారా.
అదేంటి సార్ అలా పిలిచారు?
అది గాడిదకి సైంటిఫిక్ నేమ్ రా, గాడిద. అయినా నువ్వేంటి క్లాస్కి వెళ్లకుండా క్లాసుగా తాగుతావు అక్కడి నుంచున్నావు? పో క్లాస్కి.
అమ్మో.
ఓయ్ సూస్క్రోఫా డొమెస్టికస్ ఇలా రారా.
అదేంటి సార్ మీకే నోరు తిరగట్లేదు?
Shut up. అది పందికి సైంటిఫిక్ నేము, నీకు నిక్ నేమ్. ఏంట్రా చెట్టు వెనకమాల దాక్కుంటున్నావేంటి? నేను ఎలాగానే జంపా?
అది
గో టు the class. అటు కాదురా, క్లాస్ ఇటు. I'm very strict.
దొరికాడు.
Excuse me, may I come in?
Yes, come in.
అబ్బా, ఒక్కరే ఉన్నారా?
ఏ కళ్ళు కనిపించట్లేదా?
You naughty.
అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ క్లాస్ లేదా?
మీతో కొంచెం సేపు కబుర్లు చెప్దామని.
చూడు, నాకు సొల్లు కబుర్లు చెప్పడం మానేసి వెళ్ళి స్టూడెంట్స్ కి కెమిస్ట్రీ క్లాస్ చెప్పు.
మీరెప్పుడు ఇంతే, నా టాలెంట్ చెప్పడానికి టైమే ఇవ్వరు.
ఏంటిది?
మీకు స్టూడెంట్స్ ని చూస్తే నోరు జారుతుంది, నాకు మిమ్మల్ని చూస్తే మనసు జారుతుంది.
చూడు, బయట ఉన్నది పడేసుకోవటానికి కాదు, పైనేసుకోవటానికి.
ఛీ, మీకు వేరియేషన్స్ తప్పితే ఫీలింగ్సే తెలీదు. Motto piece.
Motto Pisa అంటే?
Excuse me.
Yes, come in.
నమస్తే సార్.
ఎవర్రా మీరు? పర్మిషన్ తీసుకున్నారా?
ప్యూన్ 100 తీసుకున్నాడు సార్.
ప్రతివాడు లంచానికి అలవాటు పడిపోయాడు. ఏం కావాలి మీకు?
మీ కోఆపరేషన్.
దేంట్లో?
మీ కాలేజ్లో దివ్యాన్ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, దానికి మీ హెల్ప్ కావాలి.
యారా, నా కాలేజీకొచ్చి నా స్టూడెంట్ లవ్ చేస్తూ నన్నే హెల్ప్ చేయమని అడుగుతావా? ఎంత ధైర్యం నీకు?
ధైర్యం ఉన్నాడే లవ్ చేయగలడు సార్. మీరు కాస్త హెల్ప్ చేయండి, అంతా సెట్ అయిపోద్ది.
ఏయ్, ఇంకొక క్షణం ఇక్కడ నుంచున్నారంటే సెక్యూరిటీ వాడిని పిలిచి మెడబెట్టి బయటకు గెంటి చేస్తాను. Get out.
ఓహో, అరే సార్కి షో వేసే.
ఏం షో?
నేడే చూడండి బాబు, sexy star Kokila madam, romantic star Rajendra Prasad కలిసి నటించిన మిడ్ డే మసాలా.
పడేసుకో పడేసుకో, అవు పడేసుకో పడేసుకో. ఒరేయ్, టీవీ వాళ్ళు కూడా ఇన్నిసార్లు రిపీట్ వేయర్రా. అయినా అది బయట వేస్తున్నట్లేదు, తీస్తున్నట్టుగా ఉంది.
మాకు కావాల్సింది అదే.
ఒరేయ్ ఒరేయ్, నాకేమీ తెలియదురా.
మాకు ఏమీ తెలీదు.
అయినా మనకెందుకు తెలియాలరా, స్టూడెంట్స్ చూపిస్తే వాళ్ళే తెలుసుకుంటారు.
ఫేస్బుక్ లో పెడదాం రా సార్, బాగా ఫేమస్ అవుతారు.
అవునవును.
వద్దురా, యూట్యూబ్ లో పెడదాం, చాలా వ్యూస్ వస్తాయి. ఫేస్బుక్ యూట్యూబ్ అని సార్ అంటే ఏమనుకున్నారా? ఏ మంచి చెడ్డ లేదు సార్, ఎంత బాగా యాక్ట్ చేశారు. దాని చిన్న యూట్యూబ్ లో చూపిస్తావా? పెద్ద స్క్రీన్ లో చూపిద్దాం. ఏం సార్?
ఇప్పుడు నేనేం చేయాలి? అసలు మీకేం కావాలి?
నేను చోచోకి హార్ట్ సర్జరీ చేయాలి, అది బతకాలి.
నీకేమన్నా పిచ్చా? అది చాలా కాంప్లికేటెడ్.
ఏంటి బయట తీయటం కన్నానా?
ఆపరేషన్ ఎప్పుడు?
రేపే. ఏంటండి క్యాండిల్స్ పట్టుకుని ఎంతమంది వచ్చారు? పవర్ కట్కి వ్యతిరేకంగా ధర్నా ఏమైనా చేస్తున్నారా?
కాదండి, చోచో ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని ప్రేయర్ చేస్తున్నారు. మేమందరం మీకోసమే వెయిట్ చేస్తున్నాము.
ఓహో, అది బతకపోతే నన్ను చంపేసేలా ఉన్నారు.
చోచో,
దివ్య, మాస్క్ వేసుకో.
సచ్చిందా ఏంటి? అమ్మయ్య, బతికే ఉంది. సార్ బాగా ప్రిపేర్ అయ్యారుగా?
నా ఎగ్జామినేషన్ కూడా ఇంత భయంకరంగా ప్రిపేర్ అవ్వలేదురా.
Good good, okay.
అబ్బా, పైగా ప్రశంసలు ఒకటి.
ఊరుకోండి సార్, మీరు మరీను.
మీరు మాస్క్ వేసుకోరా?
ఓ, ఇది వేసుకోవాలా?
డోర్స్ క్లోజ్ చేయండి.
నో నో నో, సిగ్నల్స్ రావు.
సిగ్నల్సా?
అంటే వెంటిలేషన్, వెంటిలేషన్ దీనికోసం వెంటిలేషన్ కావాలి కదా, నా కోసం కాదు.
ఓహో.
ఇప్పుడు కత్తి పెట్టి గుండె దగ్గర కొయ్యి.
మీ చెయ్యేంటి అలా వణుకుతుంది?
యానిమల్స్ అంటే ఎఫెక్షన్ ఎక్కువ, మనుషులైతే ఈ పాటికి కోసేసేవాడిని.
Don't worry, do it.
నేను చేయను.
What happen?
నీతో చేపిస్తాను. చోచోని బ్రతికించిన క్రెడిట్ నీకే రావాలి. ఇదిగో నేను చెప్తాను, నువ్వు అలా చేసి కత్తితో హార్ట్ దగ్గరకు పోయి.
బ్లీడింగ్ హెవీగా పోతోంది.
బ్లీడింగ్ హెవీగా పోతుంది.
నేను చెప్పిందే మీరు చెప్తారేంటి?
కాటన్ పెట్టి క్లీన్ చేయి, అది కూడా చెప్పాలా?
కాటన్ పెట్టి క్లీన్ చేయి, అది కూడా చెప్పాలా?
యారా కదులుతుందా?
లేదు.
అయితే పోయింది.
చోచో, my dear చోచో, చూడు నీకోసం ఎంత మంది వెయిట్ చేస్తున్నారు.
పిచ్చిదానా, అది చచ్చింది.
Please move Chocho, please open your eyes. Chocho బతికింది.
రే మసాలాలు గట్రా నూరేమన్నాను రా, సగం ఫ్రై సగం కర్రీ వండేద్దాం.
బతికింది బే.
నువ్వు ఆపరేషన్ చేసాక కూడానా?
నా లవ్ని బతికించడానికి బతికింది.
రే
Thank you so much Akhil. చోచోకి life ఇచ్చారు, ఈ క్రెడిట్ అంతా మీదే.
ఈ క్రెడిట్లు డెబిట్లు మా వాడికి మామూలేనండి. ఏదన్నా మంచి మాట చెప్పండి.
కరెక్ట్. మీరు ఇంత హెల్ప్ చేసిన తర్వాత నా హ్యాపీనెస్ ని మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది.
మీరు నాతో ఏదైనా షేర్ చేసుకోవచ్చు, చేసుకోండి.
రేపు 25th నా మ్యారేజ్, మీరందరూ తప్పకుండా రావాలి. బాయ్.
నన్ను గూపు మీద కొట్టింది, నేను గుండెల మీద కొట్టేసింది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
పెళ్లికెళ్ళి భోంచేస్తా.
మార్నింగ్ చూసి ఈవినింగ్ కల్లా మర్చిపోవడానికి ఇది సినిమా కాదురా, నా లవ్. మిస్ అయ్యే ఛాన్సే లేదు. పెళ్లి కొడుకు ఎక్కడో కనుక్కోండి.
లైఫ్ అంటేనే ఐస్ లాంటిదిరా. అది విస్కీలోనూ కరుగుద్ది, లస్సీలోనూ కరుగుద్ది. అది ఎందులో కరగాలనేది మాత్రం ఆ పైవాడి మీద ఆధారపడి ఉంటుందిరా. ఎంజాయ్.
పీతలా తాగుతున్నాడే ఆడే బావ దివ్యం చేసుకోబోయేది. సారీ, నువ్వు కదా చేసుకోబోయేది. ఏంట్రా ఇది?
ఇంజెక్షన్. ఇది గుచ్చితే 24 అవర్స్ లేవడు. బయట గౌస్ బై టాక్సీ వెయిటింగ్. డైరెక్ట్ గా రాంచీ కోల్ మైన్స్ కి తీసుకెళ్లి వదిలేస్తాడు. తెలుగుంటే వారంలో వస్తాడు.
రాకపోతే
వార్తల్లో వస్తాడు.
I'll be back guys.
హలో ఫాతిమా, తెలుగు కిత్ని బార్ బోల్నారే, ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వెంత ఫీల్ అవుతున్నావు నీకన్నా 10 టైమ్స్ నేను ఫీల్ అవుతున్నాను. నేనేం ఇష్టంతో ఈ పెళ్లి చేసుకోవట్లేదు Fatima. I'm hopeless, I'm helpless, I'm useless. అందుకే షేమ్లెస్ గా చెప్తున్నాను, నువ్వు కేర్లెస్ గా వెళ్ళి మీ నాన్న చూసిన ఆ షేక్ గాని పెళ్లి చేసుకుని సౌదీకి వెళ్ళిపో. తు చా, తు చీలి అప్ని జిందగీ ఫాతిమా, చా ఫాతిమా, I miss you.
ఏంటి బాస్, లవ్ ప్రాబ్లమా?
ఏ నువ్వేమైనా సెట్ చేస్తావా?
ఓ సిట్టింగ్ వేస్తే మొత్తం సెట్ అయిపోద్ది.
చెప్పా. అయినా నువ్వు అనుకున్నంత ఈజీ కాదు బ్రో పెళ్ళాపడం. అమ్మాయి వాళ్ళ ఫాదర్ చాలా డేంజర్ తెలుసా? ఆయన గురించి నీకు తెలియదంటే నీకు ఇన్సిడెంట్ చెప్పాలి.
ఏం బావగారు, ప్రయాణం బాగా జరిగిందా?
నువ్వు ఉండేది జూబ్లీ హిల్స్, నేనుండేది బంజారా హిల్స్, మధ్యలో ప్రయాణం ఎక్కడుందిరా?
ఏదో మాట వరుస కన్నాలండి బావగారు, రండి లోపల పోదాం.
అయ్యా తాంబూలాలు మార్చుకోండి. ఆగండి, ఇందులో ఒక్కేదండి.
ఒకేదే మర్చిపోయినట్టున్నారు బావగారు. ఎవరో ఒకళ్ళు జేబులో ఒక్కపడి పొట్లా ఉంటదిగా, మేనేజ్ చేద్దాంలే.
తాంబూలాల రోజు పక్క మర్చిపోవడమే.
తొక్కలో ఒక్కలేదని మా నాన్నని కొట్టేశారు తెలుసా? పోయి తిరగబడదాం అంటే బ్యాక్గ్రౌండ్ మాఫియా అంట. అనవసరంగా ఇరుక్కుపోయా బ్రో. ఇప్పుడు పెళ్ళి వదిలి పారిపోయారని తెలిస్తే చంపాడు.
ఏహే, లవ్ చేసిన వాడికి ఫైర్ ఉండాలి కానీ ఫియర్ ఉండకూడదు బ్రో. నిన్ను కేర్ చేసే అమ్మాయి కోసం లైఫ్లో ఒక్కసారన్నా డేర్ చేయి, మిగతాది నేను చూసుకుంటాను. ఈ రాత్రికి ఫాతిమాతో నీ నికా పక్కా.
ఎక్కడ్రా నీ కొడుకు? రేపొద్దున పెళ్లి పెట్టుకుని పారిపోతాడా? ఎవర్రా ఫాతిమా?
ఇందిరమ్మంటే ఎవరో చెబుతాం, సోనియమ్మంటే ఎవరో చెబుతాం, ఫాతిమా అంటే ఎవరో ఏం చెప్పేది?
రై చంపేస్తా. ఇప్పుడు నా పరువేం కావాలరా బ్లడీ బగ్గర్.
ఇంత బాధలో కూడా బర్గర్ తింటారా? అరవమాకండి, ఫోన్ వస్తా ఉండదే. మా దగ్గర నా కొడుకే.
ఆన్ చెయ్యి, స్పీకర్ ఆన్ చెయ్యి.
నానా ఎలా ఉన్నావు నానా?
ఏంద్ర ఎట్టా ఉండేది? నీదేం పోయింది? సీటీ రాసి పెట్టిపోయావు, చించి పీరికలు చేస్తా ఉండాడేడా.
అంటే ఆ మెంటల్ కూడా తెలిసిపోయిందా?
అబ్బో, స్పీకర్ ఆన్ చేసింది, మొత్తం వింటా ఉండాడా. రేయ్, మందాయన్ రేంజ్ కాకపోయినా కూతురు సింప్లిసిటీ కోరుకుంటా ఉందని మన సంబంధం ఒప్పుకున్నాడు. నువ్వేంద్ర ఇట్టా చేశా?
తొక్కలే, వాడి కూతురుకేమో మొగుడు సింపుల్ గా ఉండాలి, వాడికేమో అల్లుడు లోకుగా ఉండాలి. అందుకే మనల్ని సెలెక్ట్ చేసుకున్నాను నాన్న.
నువ్వు నోరు మొయ్యి. ఇన్ని మాటలు చెప్తా ఉన్నావు గానే ఒక్క ఆడపిల్లని ఎత్తకపోయేంత ధైర్యం యాడ్ వచ్చిందిరా నీకు? లేకుంటే ఆ పిల్ల నేను ఎత్తకపోయిందా?
కాదు నాన్న, రాత్రి బార్లో దేవుడు కలిశాడు నాన్న.
ఎన్నో పెగ్గులో.
నీకు నా పెక్స్ కౌంటింగ్ కావాలా, మ్యాటర్ కావాలా?
మ్యాటరే చెప్పు.
లవ్ చేసిన వాడికి ఫైర్ ఉండాలి కానీ ఫియర్ ఉండకూడదు బ్రో అని నాకు ధైర్యం ఇచ్చాడు.
దానికి దేవుడు అయిపోయాడా?
అంతేకాదు నాన్న, దానికి చదువు పిచ్చి, దాని బాబాకేమో నిజంగానే పిచ్చి నన్ను ఎడ్యుకేట్ చేసి ఫాతిమాతో నా పెళ్లి చేశాను నాన్న.
ఎవడ్రా ఎవడ్రా వాడు?
కట్ చేసి ఉంటాడుగా. నా ఫోన్ నాకు ఇండి బావగారు.
డాడీ.
అమ్మా తల్లి.
దివ్య, ఇప్పుడు ఏమైంది? నువ్వంటే ఇష్టం లేనోడు పెళ్లికి ముందే వదిలేసి పారిపోయాడు. అదే పెళ్లి తర్వాత పారిపోయి ఉంటే?
అయినా ప్రపంచంలో ఆడొక్కడైనా మీకు సూట్ అయ్యేది? వెతకండి, మీ ముందే మీతోనే మాట్లాడుతుంటాడు, వెతకండి.
కరెక్ట్, వీడు చెప్పింది కరెక్ట్.
నా పేరు Akhil సార్.
ఏదో ఒకటి. అమ్మా, ఇదే ముహూర్తానికి వాడికంటే మిలియనీర్ ని అందగాన్ని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తా.
వీడికి అర్థం కావట్లేదు అంకుల్. మీరు మళ్ళీ అదే తప్పు చేస్తున్నారు. ఏ పెళ్లికైనా ప్రేమే పునాది, అది లేని పెళ్లి సమాధి.
అర్థమయ్యేలా చెప్పరా.
అంటే మీ ఆస్తిని కాకుండా మీ అమ్మాయిని ప్రేమించేవాడిని చూడండి, హ్యాపీగా ఉంటాను.
ఎస్, నా కాబోయే అల్లుడికి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా పర్వాలేదు, నా కూతురు మీద చచ్చేంత ప్రేమ ఉంటే చాలు, వాడికిచ్చి పెళ్లి చేస్తాను. నువ్వు పదమ్మా.
అమ్మయ్యా, వీడు నన్ను వదిలేశాడు.
రేయ్, వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పారా?
ఏ ఇంకా ప్రేమేంట్రా, ఇంకా డైరెక్ట్ గా పెళ్ళి.